అబద్ధాలు ఆడి పొరుగు వారి గురించి తక్కువ చేసి మాట్లాడుతున్న వారికి దేవుడిచ్చే ఫ్యూచర్ ఏంటో తెలుసా? అల్లాడిపోతావు ఏమనుకుంటున్నావు? పొరుగోడు కోసం మాట్లాడుతున్నప్పుడు జాగ్రత్త. ఇతరుల కొరకు నీకు తెలిస్తే తెలుసు, నీకు తెలియలేదా తెలియదు. నీకు తెలుసా నాకు ఈ విషయాలు అనవసరం బ్రదర్, నువ్వెవరి కోసం అడుగుతున్నా వ్యక్తి దగ్గరికి పోయి అడుక్కు అని చెప్పు. ఎందుకంటే ఏం కాదని నాలికి భుజం మీద వేసుకుని ఇష్టం వచ్చిన అందరి కోసం తప్పులు చెప్పుకుంటూ తిరిగితే దేవుడు నీ జీవితాన్ని అంధకారం చేసి పడేస్తా అన్నాడు దేవుడు. ఇది ఇస్రాయేల్కే కాదు, దృష్టాంతములుగా రాయబడిన మనకు కూడా చెబుతున్నాడు దేవుడు. అది వాళ్ళకే కాదు, మనకు కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. పొరుగు వారి గురించి ఎప్పుడు ఎక్కువ తెలియని మాటలు మాట్లాడకండి, మనకు అనవసరం అండి. దేవుడు మనల్ని దీవించడానికి ఇష్టపడ్డం. మనల్ని దేవుడు మనల్ని ఎప్పుడు ఇష్టపడతాడంటే యథార్థంగా ఉంటేనే వర్ధలింపు చేస్తాడు. యథార్థవంతులు తప్పక చెప్పండి వర్ధలింపు చేస్తారు.
Download ShareChat.
అందరిలోనా ఉన్నావు, అన్నీ నీవై ఉన్నావు. విశ్వాసంతో ప్రభువా అంటే ఎదురుగా వచ్చి నిలబడతావు. విశ్వాసంతో ప్రభువా అంటే ఎదురుగా వచ్చి నిలబడతావు. యేసయ్యా మా మనసే నీదయ్యా, యేసయ్యా మా మనవే వినవయ్యా.
Download ShareChat.